ఈ లోకంలో ఏ పక్షపాతం లేనిది, తప్పకుండా ఏదొక రోజు ప్రతి మనిషిని పలకరించేది మరణం. ఈ పదం వినగానే అదేదో కీడుకు సంబంధించిందన్నట్లుగా సమాజం భావించడం మనం నిత్యం చూస్తుంటాం. వాస్తవానికి బ్రతుకునిచ్చిన వాని కోసం బ్రతకని వారి మరణం వల్ల వారికి సంభవించేది ముమ్మాటికి కీడే. మనలను ఈ లోకానికి పంపిన ఆ తండ్రి యొద్దకు మనలను చేర్చే ఆ పరలోక ప్రయాణానికి ప్రారంభమే ఈ మరణం. ఎప్పటికైనా తన పిల్లలు తన చెంతకు తిరిగి రావాలన్నది ఆ తండ్రి నిరీక్షణం. అది జరగాలంటే అందరూ ఆయన పనిలో కొనసాగడమే న్యాయం. మరణంతో మొదలైన ప్రయాణం మెరుగైన గమ్యం చేరాలంటే అందుకు క్రీస్తొక్కడే మార్గం. ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని పరిశుద్ధ లేఖనాల సారం.
విలువైనది నీ మరణము తన చెంతకే తిరుగు పయనం. తన పిల్లలే తన చెంతకే చేరినప్పుడే తన సంతసం తన సంతసం ఈ తనువుతో తన చిత్తమే జరిగించి కన్ను మూస్తే ఆ మరణమే తనకు మధురం. ఓ విలువైనది నీ మరణము తన చెంతకే తిరుగు పయనం, తిరుగు పయనం.
రరి రారే రరి ఆ ఆ. తను కన్న పిల్లలంతా బ్రతకాలి భూమిపైన, మలినాలనేవి లేకుండా. దూరంగా పిల్లలుంటే తను మరచిపోతుంటే ఉండలేడు బాధపడకుండా. మన మీదనే ధ్యాస చూడాలని ఆశ కలిగున్న కన్న తండ్రి పిలువంగ నిన్ను కోరి ఆ పిలుపు స్వీకరించి వెళ్ళిపోవాలి. ఆ విలువైనది నీ మరణము తన చెంతకే తిరుగు పయనం, తిరుగు పయనం. ఒకనాడు యేసుక్రీస్తు బ్రతికి నీ లోకమందు పాపాన్ని అంట నీకుండా తండ్రి కోరుకున్న పనిని జరిగించే భూమిపైన మరణించినాడు ఇష్టంగా. ప్రభు సేవలో నిదురిస్తే, అది వరమనేది గ్రహిస్తే, మరి లేదు నీకు చింత, ఉంటావు తండ్రి చెంత. తన కనులు మూసి తీరుతుంది జగమంతా. ఆ విలువైనది నీ మరణము, తన చెంతకే తిరుగు పయనం, తిరుగు పయనం, తిరుగు పయనం, తిరుగు పయనం.